సంక్రాంతికి గేమ్ చేంజర్, డాకు మహారాజ్ సంక్రాంతికి వస్తున్నంతో బాక్స్ ఆఫీస్లో వసూళ్ల తుఫాన్ వస్తుందనుకున్నారు. కానీ ఏమైంది? గేమ్ చేంజర్ గ్లోబల్ గా మెగా ఫ్లాప్ అయింది. డాకు మహారాజ్ బాక్స్ ఆఫీస్ కి పెద్ద బాకే దింపింది. ఇప్పుడు సంక్రాంతికి వస్తున్న మూవీతో వెంకీ వంతే మిగిలింది. విచిత్రం ఏంటంటే గేమ్ చేంజర్ మూవీ, డాకు మహారాజ్ రెండు కూడా ప్రీవ్యూ టైంలోనే తేలిపోయాయి. ఫ్లాప్ ని మూటకట్టుకున్నాయి. వెంకీ కూడా ఇంచుమించు ఇలాంటి సిచ్యువేషనే ఫేస్ చేశాడు. కానీ రాజమౌళి తర్వాత టాలీవుడ్ లో ఫెయిల్యూర్ తెలియని దర్శకుడంటే అనిల్ రావిపూడే. కాబట్టి ఈజీగా వెంకీ మూవీ హిట్ మెట్టెక్కుతుందన్నారు. కామెడీ ఫ్యామిలీ డ్రామాకి కాసుల వర్షం కూడా కామనే అన్నారు. కానీ సీన్ చూస్తే అనిల్ రావిపూడి కెరీర్లో ఫస్ట్ టైం ఎక్కడో లెక్క తేడా కొట్టేలా ఉందా? Have a look.
Anil Ravipudi అంటేనే రాజమౌళి తర్వాత తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో ఫెయిల్యూర్స్ ఫేస్ చేయని దర్శకుడు. దానికి కారణం కూడా కామెడీ జోనర్కి యాక్షన్ ఫ్లేవర్ యాడ్ చేయడం. Pataas, Supreme, Raja the Great, Sarileru Neekevvaru, F2, F3, Bhagavanth Kesari ఇలా అన్ని కామెడీ దాడితోనే దూసుకెళ్లిన సినిమాలు. కొంచెం భగవంత్ కేసరిలో సెంటిమెంట్ పెంచి కామెడీని తగ్గించిన అనిల్ రావిపూడి ఫస్ట్ టైం ఈ సినిమాతోనే ఫెయిల్యూర్ ఫేస్ చేసే స్టేజ్కి వెళ్ళాడు. జస్ట్ పాస్ మార్కులతో సరిపెట్టుకున్నాడు. అలాంటి తను F2, F3తో కలిసి వచ్చిన వెంకీతో ప్రయోగం చేశాడు. సంక్రాంతికి వస్తున్నామన్నాడు, వచ్చాడు కూడా. కానీ ఎందుకు ఈసారి అనిల్ రావిపూడి లెక్క తేడా కొట్టింది అని అంటున్నారు. పాటలు పేలాయి, వైరల్ అయ్యాయి. ప్రమోషన్ కోసం వెంకీ అండ్ టీం చేసిన హంగామా సినిమాను జనాల్లోకి దూసుకెళ్లేలా చేసింది. ఇక చాలా కాలం తర్వాత ఫ్యామిలీ ఆడియన్స్కి అది కూడా పండక్కి మంచి ఆప్షన్ దొరికినట్లయింది. కానీ కథ ఎలా ఉన్నా కామెడీ దాడినే వర్కౌట్ అయినట్టు కనిపించట్లేదా? ఈ డౌట్ రావడానికి చాలా కారణాలు ఉన్నాయి. ముందుగా సంక్రాంతికి వస్తున్న మూవీ కథ విషయానికి వస్తే ఓ మిషన్ కోసం మాజీ ప్రేయసితో కలిసి హీరో రిస్క్ చేయాల్సి వస్తుంది. ఆ విషయంలో తన వైఫ్ కూడా జాయిన్ అవడంతో అసలు ఫన్ మొదలవుతుంది. ఇంతకీ ఆ మిషన్ ఏమిటి? హీరో పెళ్ళయ్యాక తన లైఫ్లో తన మాజీ ప్రేయసి వస్తే తన జీవితం ఎలా మారిపోయిందన్న పాయింట్తో కథ నల్లేశాడు అనిల్ రావిపూడి. సంక్రాంతికి వస్తున్న మూవీలో వెంకీ ఎప్పట్లా పాత్రలో పాతుకుపోయి కితకితలు పెడితే ఈసారి ఐశ్వర్య రాజేష్ పర్ఫార్మెన్స్తో ఫిదా చేసింది. మీనాక్షి చౌదరి ఎప్పట్లానే గ్లామర్కే పరిమితమైతే Animal fame Upendra Limaye and co పాత్రలో పాతుకుపోయారు. నవ్వించేందుకు తెగ కష్టపడ్డారు. ఓవరాల్గా మంచి టైంపాస్ మూవీ అంటున్నారు. విచిత్రం ఏంటంటే పాటలు, ఫన్ అన్నీ బాగానే ఉన్నా, అన్నీ బాగానే వర్కౌట్ అయినా ఫైనల్ రిపోర్ట్ మాత్రం రివర్స్ అయినట్టే కనిపిస్తోంది. Game Changer, Daaku Maharaj mass audience target చేస్తే ఇక్కడ సీన్ రివర్స్ అయింది. అవి ఫ్లాప్ టాక్తో వీక్ అయిపోతే ఈ సంక్రాంతి వెంకటేష్దే అనుకున్నారు. కానీ రొటీన్ కామెడీ దాడి గాడి తప్పింది. ఫస్ట్ టైం అనిల్ రావిపూడి కెరీర్లో పంచి పడేలా ఉందనే టాకే షాక్ ఇస్తోంది. ఓవరాల్గా ఈ పండక్కి 3 సినిమాలు 3 హిట్లు అన్నారు. కానీ కనీసం ఒకటి కూడా హిట్ మెట్టెక్కేలా కనిపించట్లేదు.